నువ్వు మాట్లాడు.
మా సాంబెపల్లి మండలంలో సార్ గారు పింఛని పంపడానికి మా ఇంటికాడికి వచ్చినారు. మా నానమ్మకి పింఛని ఇచ్చి, మాకు ఇల్లు ఇచ్చి, మా ఇల్లు కట్టించడానికి కలెక్టర్ సార్ కూడా సాయం చేసినారు. మాకు సార్ గారికి ధన్యవాదములు.
ఇది ఎవరు చేశారమ్మా?
ఫిబ్రవరి 1వ తేదీ, 2వ నెల 1వ తేదీ సారు మా చంద్రన్న గారు మా ఇంటి దాకా వచ్చి మాకు సాయం చేసినారు. కావున ఇల్లు బాగా కట్టుకొని మేము పాతిల్లు ఇంట్లో ఉన్నాము. పాతిల్లు బాగోలేకపోయింది. మాకు సార్ గారు కొత్త ఇల్లు కట్టించారు. అందులో రేపు మన్నాడు మేము ఇంట్లోకి పోతాము, కొత్త ఇంట్లోకి. అదేవిధంగా కలెక్టర్ సార్ గారు కూడా నాకు టైలర్ షాప్ ఇచ్చి 2 లక్షలు చెక్కు కూడా అందజేశారు. అది కూడా సీఎం సార్ గారు మాకు అందజేశారు.
చెప్పా, ఏం చేసే చెప్పు,
నమస్కారం సార్.
దగ్గర పెట్టుకో.
నమస్కారం, నా పేరు లోకేష్. నేను అన్నడకానే ఒక ఇల్లు కట్టించాను. అది సీఎం గారు ప్రామిస్ చేశారని కలెక్టర్ గారి సహాయంతో, మా ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు గారి సహాయంతో అతనికి ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది. ఇది సీఎం సార్ ఇన్స్పిరేషన్ తీసుకొని కట్టించి ఇవ్వడం జరిగింది.
Thank you. ఇప్పుడు నువ్వేం చదువుకున్నావా? నువ్వేం చదువుకున్నావు? టైలరింగ్ చేస్తావు. టైలరింగ్ చేస్తున్నా?
నేను టైలరింగ్ చేస్తాను సార్.
ఓకే. ఇప్పుడు ఇంట్లో చేసుకొని బాగా చేసుకోగలుగుతావా?
అవును సార్, ఇంట్లో కొత్త ఇంట్లోనే చేసుకుంటాను సార్.
ఓకే. ఎంత సంపాదిస్తావు నెలకు?
నెలకు 10,000 రూపాయలు వస్తాయి సార్.
10,000 రూపాయలు వస్తుంది.
చేస్తాను.
మీ అమ్మకు పెన్షన్ వస్తుందా?
మా నాన్నమ్మకు పెన్షన్ వస్తుంది సార్.
మీ నాన్నమ్మకు పెన్షన్ వస్తుంది.
అవును సార్.
ఓకే.
లేదు సార్, లేదు సార్.
మదర్ ఫాదర్ లేదు, మీ నాన్నమ్మ నీతో ఉంటుంది, ఆమె నిన్ను పెంచింది.
నా నానమ్మ సార్. అవును సార్, మా నాన్నమ్మే నన్ను పెంచింది సార్.
ఓకే. ఇంకా అతన్ని ఏమన్నా స్కిల్ డెవలప్మెంట్ చేసి నెక్స్ట్ లెవెల్ తీసుకురాగలిగితే తీసుకురండి. Okay okay.
Thank you sir, ధన్యవాదాలు సార్.
నా పేరు మంగమ్మ సార్.
మంగమ్మ, ఏం చెప్పమ్మా, ఏం జరిగింది, ఏం చేశారు, ఆయన సహాయం ఏం చేశారు, ఎట్ చేశారు?
ఆయన వచ్చినాడు, ఇంటికి వచ్చినాడు, పిల్లోని పింఛని ఇచ్చేదానికి వచ్చి చూసి ఇండ్లు ఇచ్చిన తావు ఇచ్చినాడు, లెక్క ఇచ్చి ఇండ్లు కట్టుకోమని బాగా చేయమని చెప్పినాడు సార్. మేము ఆయన చెప్పినట్టు అన్నీ చేసి కట్టుకున్నాము. ఇంట్లోకి మన్నాడు మన్నాడు ఇంట్లోకి కూడా అన్నీ పోవాలని కోరుకుంటున్నాం సార్. సార్ నువ్వు రావాలా.
Thank you తల్లి.
మీరు ఎట్లా చేయగలిగారు చెప్పమా ఒక్క నిమిషం. మీరు ఎట్లా చేయగలిగారు, ఏం చేశారు ఆ కుటుంబానికి, భవిష్యత్తులో ఏం చేస్తారు? నువ్వు ఇంకో కుటుంబం పిలుస్తా, చెప్పమ్మా.
సార్ నమస్కారం సార్. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రాజు గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్తున్నాను. అన్నగారు వచ్చి కలెక్టర్ ద్వారా మాకు ఒక పేద ఫ్యామిలీకి ఇల్లు ప్రాబ్లం ఉంది, మీరు కొంచెం కోఆపరేట్ చేస్తారు, కట్టించాలని అడిగారు సార్. మేము కలెక్టర్ గారి ద్వారా కోఆపరేట్ చేసాం సార్. ఆ కన్స్ట్రక్షన్కి మేము సహకరించాం సార్. ఈ అవకాశం కల్పించినటువంటి కలెక్టర్ గారికి, మా జగన్మోహన్ రాజు సార్ గారికి, టోటల్గా మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమంలో మేము ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ ఫర్దర్గా కూడా మేము కోఆపరేట్ చేస్తాం సార్. మేము భాగస్వాములు అవుతాం సార్. ఈ స్కీమ్ మాకు చాలా, మాకే కాదు సార్, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్కి చాలా మంచి స్కీమ్ సార్ ఇది. P4 ద్వారా సొసైటీలో చాలామంది ఉన్నతమైన పొజిషన్ ఉన్నారు సార్. వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక కుటుంబాన్ని దత్తత తీసుకున్నా కూడా మీరు నిర్దేశించిన స్కీమ్ ఎంతో సక్సెస్ అవుతుంది సార్. మీరు ఎన్నో స్కీమ్ సక్సెస్ చేస్తారు సార్, ఇది కూడా సక్సెస్ అవుతుంది. దీని ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో పేదరికం అనేది తగ్గిపోతుంది సార్. మీరు ఇందులో కూడా 100% సక్సెస్ అవుతారు సార్. ఇందులో అందరూ కూడా మాలాగే షేర్ చేసుకుంటారని నేను ప్రజలందరికీ సొసైటీలో ఉన్నతమైన స్థానంలో ఉన్నందుకు నేను కోరుకుంటున్నాను sir. Thank you sir. Kalyan అనే student degree first year sir,
ఇప్పుడు అది టేకప్ చేస్తున్నారు, నేను లాస్ట్లో మాట్లాడిస్తాను.
take up చేస్తున్నాను సార్. Okay sir, okay sir, thank you sir.
రాష్ట్ర అభివృద్ధిలో గ్రామాలు ప్రథమ భూమిక పోషిస్తూ వస్తాయి. అటువంటి గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఎన్నో ప్రణాళికలు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికకు సంబంధించి సచివాలయ సెక్రటరీ గారు ప్రసంగించవలసిందిగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పేదల సేవ కార్యక్రమంలో భాగంగా మన బోయపల్లి గ్రామ పంచాయతీకి విచ్చేసినటువంటి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఇతర మంత్రివర్యులు, అధికారులు అందరికీ బోయనపల్లి గ్రామ పంచాయతీ తరపున స్వాగతం, సుస్వాగతం. నా పేరు చెమ్మా శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. మా గ్రామ పంచాయతీ 1018 కుటుంబాలతో 3426 జనాభా కలిగి మా గ్రామము TFR 2.07గా, లింగ నిష్పత్తి 995గా ఉంది. ఇందులో 270 కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ఉన్నాయి సార్. P4 కార్యక్రమంలో భాగంగా ఎంపిక కాబడి ఉన్నాయి. మా గ్రామం ఒకప్పుడు ఒంటిమిట్ట మునక ప్రాంతంలో ఉండి సోమశిల ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టడం వల్ల రాజంపేట మండలానికి పునర్నిర్మాణ గ్రామంగా ఏర్పడింది సార్. ఈ గ్రామం యొక్క స్థూల ఉత్పత్తి 7,596 లక్షలుగా మరియు తలసరి ఆదాయము 2,03,677 రూపాయలుగా ఉన్నది. పునరావాస గ్రామమైనందున వ్యవసాయ భూములు చాలా తక్కువ ఉన్నాయి సార్. అందువలన చేనేత వృత్తి ద్వారా తయారీ రంగంలో 17%, కళాశాలలు ఉన్నందువలన అన్నమయ్య జన్మస్థలమైన తాళ్లపాక గ్రామం పర్యాటక రంగంకు అనుసంధానమై ఉన్నందున, హైవే దగ్గరగా ఉన్నందున 78% సేవా రంగంలో ముందున్నాం. వృత్తుల వారీ చూస్తే ప్రభుత్వ ఉద్యోగస్తులు 12 మంది, ప్రైవేటు ఉద్యోగస్తులు 134 మంది, ఎన్ఆర్ఐలు 4, రైతులు 40 మంది, వ్యవసాయ కూలీలు 211 మంది, చేనేత కార్మికులు 150 మంది, ఇతర వృత్తులు 442 మంది, వర్క్ ఫ్రమ్ హోమ్ 15 మంది పొందుతున్నారు, ఉపాధి పొందుతున్నారు. మేము ప్రతి సంవత్సరం 15% వృద్ధి రేటు సాధించాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నాం సార్. ఇది సాధించడానికి మాకు అవకాశం ఉన్న పశువుల పెంపకం మరియు పౌల్ట్రీ రంగాలలో కృషి చేయాలని దృఢంగా సంకల్పించుకున్నాం. అలాగే తయారీ రంగంలో చేనేత కళాకారులకు తగు సౌకర్యాలు కల్పించి చేనేత క్లస్టర్ల అభివృద్ధి చేపట్టాలని, చేనేత ఉత్పత్తులను బ్రాండింగ్ మరియు మార్కెట్ అవకాశాలను పెంపొందించుకోవాలని నిర్దేశించుకున్నాం. మా పంచాయతీ ఆర్థిక కలాపాలకు వెన్నెముకైన సేవా రంగంపై ప్రత్యేక దృష్టి సారించి చిన్న చిన్న వ్యాపారులను ప్రోత్సహించి స్వయం ఉపాధి కల్పనకు దృష్టి సాధించాలని నిర్ణయించుకున్నాం. మీ మార్గదర్శకత్వంలో మా గ్రామాభివృద్ధి లక్ష్యాలను చేరుకోవడానికి తమరు ప్రవేశపెట్టిన సమిత్వ పథకం ఎంతగానో తోడ్పడుతుంది. గతంలో మా చిన్న చిన్న వ్యాపారాలను ఏర్పాటు చేయాలన్నా, వ్యాపారాలను విస్తరించుకోవాలన్నా, బ్యాంకుల రుణం మంజూరు చేయాలన్నా బ్యాంకర్లు ముందుకు వచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం ఆస్తిపై హక్కు పత్రాలు మంజూరు చేయుటకు చర్యలు తీసుకుంటుంది. సులభంగా రుణాలు మంజూరు అవుతాయి. తద్వారా చిరు వ్యాపారులంతా తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకుని ఎదగడానికి ఎంతో దోహదపడుతుంది సార్. దీంతో పాటు మీరు ప్రవేశపెట్టిన P4 ద్వారా సమాజంలో ఉన్నంత ఎదిగిన మార్గదర్శకులు పేదవారైన బంగారు కుటుంబాలకు చేతనివ్వడం ద్వారా పేదరికాన్ని తరిమికొట్టి ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి దోహదపడుతుంది సార్. అంతేకాకుండా మీరు ప్రవేశపెట్టినటువంటి కౌశల్యం పథకం ద్వారా నిరుద్యోగులైన యువతీ యువకులకు నైపుణ్యాలు మెరుగుపరిచి తిరుపతి, కడప, చెన్నై నగరాలలో ఉపాధి అవకాశాలను కల్పించడం ద్వారా ప్రజల జీవనోపాధులు పెంపొందించడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఈ విధంగా మీ మార్గదర్శకత్వంలో మా గ్రామ పంచాయతీ నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధిస్తామని మా గ్రామ ప్రజల తరపున మాటిస్తున్నాను సార్. నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.
Thank you sir.
Hello hello hello. నేను సైతం ఈ ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతి ఇచ్చానని శ్రీశ్రీ గారు అన్నారు. మన జననం తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇస్తే, మన ఎనుగుదల బంధువులకు సంతోషాన్ని ఇస్తే, మన ప్రయాణం స్నేహితులను ఆనందంలో ముంచెత్తితే, మనతో ఉన్న వ్యక్తుల ద్వారా మన సమాజం కూడా అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో P4 ద్వారా ఎంతోమంది పేద కుటుంబాల్లో వెలుగునింపినటువంటి ఆరాధ్యులు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. వారి ఆలోచనతో ఇవాళ మార్గదర్శుల యొక్క ప్రోత్సాహంతో లబ్ధి పొందినటువంటి వ్యక్తుల యొక్క వివరాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అంటే P4 ద్వారా దత్తత తీసుకొని జరిగినటువంటి డెవలప్మెంట్ని మీరు చూడబోతున్నారు.